హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Chandra grahanam మార్చి 25వ తేదీన పౌర్ణమి తిథి కలగలసి రాబోతూ ఉంది. హోళికా పౌర్ణమి Chandra grahanam తిథి కలగలసి వచ్చినటువంటి ఈ తిథి ఎంతో అమోఘమైనది, ఎంతో అత్యంత శక్తివంతమైన తిథి. అయితే ఈ యొక్క Chandra grahanam తిథి నాడు మీ ఇంట్లో అన్ని రకాల ఇబ్బందులకు కారణమైన నరదిష్టిని బయటికి పంపించేయాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. గ్యాస్ స్టవ్ కింద ఇది ఒక్కటి పెడితే చాలు, రాత్రికి రాత్రే మీ కష్టాలు మొత్తం కూడా పారిపోతాయి. ఇంటి నుండి దరిద్ర దేవత పారిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట కొలువై ఉంటుంది. స్థిరంగా ఉండిపోవడానికి లక్ష్మీదేవి మీ ఇంటికి నడిచి వచ్చేస్తుంది. అయితే ఈ పౌర్ణమి Chandra grahanam కలగలసి వచ్చినటువంటి ఈ తిథి నాడు గ్యాస్ స్టవ్ కింద అతి రహస్యంగా మనం చేయవలసినటువంటి ఆ పరిహారం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. పౌర్ణమి Chandra grahanam, హోళికా పౌర్ణమి ఈ రెండు కలగలసిన ఈ తిథి అద్భుతవంతమైన తిథి. ఇటువంటి తిథుల కోసం పరిహారాలు చేసి ఫలితాలు పొందడం కోసం ఎందరో మునులు ఋషులు సైతం ఎదురు చూస్తూ ఉంటారు. మన పూర్వీకులు కూడా ఇటువంటి అద్భుత తిథుల్లో ఎన్నో పరిహారాలు పాటించేవారు. అసలు ఏమిటి ఈ నరదిష్టి? నరదిష్టి ఎందుకు సోకుతుంది? ఇది సోకితే అంత తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎందుకు వస్తాయి అంటే గనక నరదిష్టి సోకితే నల్లరాయి కూడా బద్దలైపోతుంది. ఈ నానుడి మీరు వినే ఉంటారో, అంతటి తీవ్రతతో కూడుకుని ఉంటుంది నరదిష్టి. మనం చేసే ప్రతి పనికి కూడాను అడ్డంకులు కలుగుతాయి. జీవితం దుర్లభంగా మారిపోతుంది. దరిద్రం మన చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కుటుంబంలో సఖ్యత ఉండదు. ఎన్నో రకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. బయటికి వెళ్లి మనము ఎంతో కష్టపడి ఇంటికి వచ్చి ప్రశాంతంగా పడుకుందాము అంటే అస్సలు నిద్ర పట్టదు. ఇంట్లో ఎప్పుడూ కలహాలు, గొడవలు. ఆర్థిక పరంగా కూడా ఎంతో సంపాదిస్తాము, కానీ వృధా ఖర్చులకు అయిపోతూ ఉంటుంది. కుటుంబ సభ్యులకు ఎవరో ఒకరికి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అనారోగ్య సమస్యల ఫలితంగా వైద్యుల దగ్గర డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. దరిద్రం అనుభవించాల్సి వస్తుంది. ఎంత ఊహించని విధంగా మీ యొక్క జీవితం మారిపోతుందంటే ఇంతకు ముందు ఆ తర్వాత అన్నట్లుగా మీ జీవితం మారిపోతుంది. మీ ధన ద్వారాలు మూసుకుపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్లిపోతుంది. సకల దరిద్రాలకు కారణము నరదిష్టి. నరదిష్టిని పోగొట్టుకోవడానికి మన పూర్వీకులు ఎన్నో రకాల పరిహారాలు పాటించేవారు. పరిహారాలు పాటించి ఫలితం పొందాకే సిద్ధశాస్త్రంలో చెప్పడం జరిగింది. అయితే సిద్ధశాస్త్రం పరిహార శాస్త్రంలో ఉన్న అతి ప్రత్యేకమైన పరిహారం ఇదండి. ఈ యొక్క పరిహారం తప్పక గావించండి. మనం గ్యాస్ స్టవ్ కింద ఈ యొక్క పరిహారం చేసి పెడితే గనక ఖచ్చితంగా ఫలితాలు మెండుగా ఉంటాయి. మన ఇంటి వంటగదే సకల దరిద్రాలకు కారణమవుతుందని మీకు తెలుసా? లక్ష్మీదేవి అంత త్వరితగతిన మన ఇంటికి వస్తుంది. మనం ఇప్పటి ఆధునిక కాలంలో ఏం చేస్తున్నామంటే రాత్రిపూట పడుకునే ముందు పాత్రలు తోమకుండా షింకు నిండా ఉంచేసి పడుకుంటున్నాము. గ్యాస్ స్టవ్ ను అస్సలు మనము శుభ్రం చేయకుండా పడుకుంటున్నాము. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. మనం వంటగదిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలా కాకుండా మనం ఎప్పుడు కూడా బొద్దింకలు తిరుగుతూ లేదా పాచి పట్టిపోయినటువంటి ఆహార పదార్థాలు ఉండడము, ఇలా అపరిశుభ్రంగా ఉంటే గనక లక్ష్మీదేవి మీ ఇంటికి రమ్మని ఎంత పిలిచినా కూడా అస్సలు రాదు. మనం ఎంత ఆలస్యం అయినా కూడాను వంటగదిని శుభ్రంగా తుడిచిపెట్టుకుని గ్యాస్ స్టవ్ ను తుడుచుకున్న తర్వాతే నిద్రపోవాల్సి ఉంటుంది. మన ఇంట్లో దరిద్రం ఉందంటే గనక ఖచ్చితంగా ఎంత కష్టపడి వంట చేసినా ఆ వంటలు రుచి పచి అస్సలు ఉండవండి. ఎంతో కష్టపడి వంట చేస్తామో కానీ తినడానికి పనికి రాకుండా అయిపోతూ ఉంటాయి. నిత్యం పాలు పొంగిపోతూ ఉంటాయి. ఆహార పదార్థాలు వ్యర్థం అయిపోతూ ఉంటాయి. ఇంట్లో ఎప్పుడు కూడా కలహాలు రేగుతూనే ఉంటాయి. దరిద్రం అనేది ఈ విధంగానే ఉంటుంది. ఈ దరిద్రమే నరదిష్టిగా పరిణమిస్తుంది. ఇంట్లోని ఆడవారు ఖచ్చితంగా ఈ చిన్న నియమాలు పాటించండి. అలాగే రాత్రిపూట కొంతమంది భోజనం పూర్తయ్యాక మొత్తము కడిగేస్తూ ఉంటారు. నీట్ గా మొత్తం క్లీన్ చేసి పాత్రలు మొత్తం కూడా సర్దేస్తూ ఉంటారు. ఇలా అస్సలు చెయ్యొద్దండి. మనం నిద్రించాక మన ఇంటికి మన పూర్వీకులు పితరులు వస్తూ ఉంటారు. వారి కోసం కొంచెమైనా కూడా అన్నాన్ని పక్కన పెట్టాలి. చిన్న గిన్నెలో అయినా కూడా అన్నాన్ని పక్కన పెడితే వారు వచ్చి చూసి ఎంతగానో సంతోషించి మిమ్మల్ని ఆశీర్వదించి వెళ్లిపోతూ ఉంటారు. కావున ఈ విధంగా తప్పక చేయండి. ఇటువంటి చిన్న చిన్న నియమాలు మనం తెలియక పాటించకపోవచ్చు, కానీ ఇలా పాటిస్తే గనక మీ జీవితం బ్రహ్మాండవంతంగా ఉంటుంది. ఇక ఈ పరిహారం గ్యాస్ స్టవ్ దగ్గర చేయాలండి. సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో ఈ పరిహారం చేయాలి. అలాగే మనము కులదైవం ఇష్టదైవాన్ని మనసులో స్మరించుకుంటూ పరిహారం చేయాల్సి ఉంటుంది. ఇక ఈ రోజున శుచిగా తలస్నానం చేసి స్నానాది కార్యక్రమాలు ముగించాకే ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. ఈ నియమాన్ని తప్పక ఆచరించాల్సి ఉంటుంది. ఒకవేళ సాయంత్రం 6 నుంచి 12 గంటల మధ్యలో చేయడానికి వీలు పడలేదు, సాధ్యపడలేదు అని అనుకునేవారు రాత్రి 12 గంటల్లోపు ఎప్పుడైనా ఈ పరిహారం చేయొచ్చండి. ఒక చిన్న ప్లేట్ ని తీసుకోండి. ఆ ప్లేట్ లో రావి ఆకును తమలపాకును ఉంచండి. అలాగే కొంచెంగా నల్ల నువ్వులు వేయండి. చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను వేయండి. కొంచెంగా రాళ్ల ఉప్పును వేయండి. రాళ్ల ఉప్పును మాత్రమే తీసుకోండి. కల్లు ఉప్పు, దొడ్డు ఉప్పు, రాక్ సాల్ట్ అని ప్రాంతాన్ని బట్టి పిలుస్తూ ఉంటారు. మెత్తని ఉప్పును అస్సలు ఈ పరిహారానికి వాడొద్దు. ఒకవేళ వాడితే గనక ఫలితం అస్సలు దక్కదు. రావి ఆకును తమలపాకును శుచిగా సంపూర్ణంగా ఉన్న ఎక్కడా డ్యామేజ్ లేకుండా ఉన్నటువంటి ఆకులను మాత్రమే ఈ యొక్క పరిహారానికి వాడండి. ఒకవేళ ఎక్కడైనా డ్యామేజ్ అయినా కూడాను ఈ యొక్క పరిహారం అస్సలు మనకి ఫలితాలు ఇవ్వదు. సంపూర్ణంగా ఉన్న రావి ఆకు, సంపూర్ణంగా ఉన్న తమలపాకును తీసుకుని ఈ పరిహారం గావించండి. నల్ల నువ్వులు నలుపు రంగు నెగటివ్ ఎనర్జీని ఎక్కువగా ఆకర్షించేస్తుంది. ఇంట్లో ఉన్న మూల మూలలో దాక్కుని ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడాను ఈ పరిహారం ఆకర్షించేస్తుంది. ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్ వచ్చేలాగా చేస్తుంది. అమ్మవారు ఎంతగానో సంతోషిస్తారు. రాళ్ల ఉప్పుతో ఏ చిన్న పరిహారం చేసినా ఫలితాలు తప్పక కలుగుతాయి. ఇక ఇంటికి ధన ద్వారాలు తెరుచుకోవాలని, ధనాభివృద్ధి కలగాలని పరిహారం చేస్తున్నాము. కావున ఒక్క రూపాయి బిళ్లను తీసుకోండి. ఒక్క రూపాయి బిళ్ల ధనంతో సమానము. ధనానికి ప్రతిరూపంగా భావించే లక్ష్మీదేవి ధనంతో పరిహారం చేస్తే గనుక ఖచ్చితంగా మన ఇంటికి ఆకర్షితురాలై వచ్చేస్తుంది. ఇక వంటగదిలో గ్యాస్ స్టవ్ కింద ఈ యొక్క ప్లేట్ ను ఎవరికి కనిపించకుండా లోపలిగా పెట్టేయండి. ఇక ఈ ప్లేట్ ను ఒక్కసారి పెట్టాక అస్సలు కదిలించకూడదు. ఆ తర్వాత మీ పనులు చేసేసుకోండి, నిద్రించండి. మరునాడు ఉదయం నిద్ర లేచాక తెల్లవారిన తర్వాత మీ యొక్క పనులు, స్నానాధికాలు, పూజాది కార్యక్రమాలు మొత్తం పూర్తి చేసుకున్న తర్వాత ఆ యొక్క ప్లేట్ ని తీసుకుని వెళ్లి ఎక్కడైనా పారే నీరు ఉన్నట్లయితే గనక అక్కడికి వెళ్లి ఒక్క రూపాయి బిళ్లను మాత్రం పక్కకి తీసి ప్లేట్ లో ఉన్నవి మొత్తం కూడాను ఆ నీటిలో పారబోయండి. ఇలా చేస్తే గనక మీ సమస్యలు కూడాను అలాగే కొట్టుకుపోతాయి. ఒకవేళ పారే నీరు మీకు అందుబాటులో లేకపోతే గనక ఎక్కడైనా ఎవరు తొక్కని ప్రదేశం, నిర్జన ప్రదేశంలో వీటిని అన్నింటినీ పడేయండి. ఇక ఒక్క రూపాయి బిళ్లను తీసుకుని ఇంటికి వచ్చే సాహసం చేయొద్దండి. ఆ ఒక్క రూపాయి బిళ్లను ఎవరికైనా పేదవారికి కనిపిస్తే తక్షణమే దానంగా ఇచ్చేయండి. పేదవారు కనిపించకపోతే ఏదైనా రావి చెట్టు, వేప చెట్టు మొదట్లో ఒక్క రూపాయి బిళ్లను పెట్టేసి ఇంటికి వచ్చి ప్లేట్ ని కడుక్కుని, దుస్తులు మార్చుకుని, కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోకి వచ్చేయండి. ఇలా ఈ పౌర్ణమి తిథి నాడు పరిహారం చేస్తే గనక మీ ఇంటి ధన ద్వారాలు తెరుచుకుంటాయి. దరిద్రం మొత్తం కూడా వెళ్లిపోతుంది. ఇక మీ ఇంట అద్భుతాలు జరగడాన్ని చూసి ఆశ్చర్యపోతారు. ఈ పరిహారం మన పూర్వీకులు పాటించి ఫలితాలు పొందిన పరిహారం. అపనమ్మకంతో మాత్రం అస్సలు చెయ్యదు. నమ్మకంతో చేయండి, అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.